నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలం గాదెలదిన్నె గ్రామానికి చెందిన కొరిమెర్ల వెంకటేశ్వర్లు అనే రైతు కౌలుకి 5 ఎకరాల పొలాన్ని సాగు చేస్తున్నాడు. ఈ క్రమంలో ఆ పొలానికి గత 20 రోజులుగా నీరందక ఎండిపోతుందని వెన్నుతీసే దశలో ఉన్న పొలాన్ని చూసి ఆ రైతు కన్నీరు మున్నీరవుతున్నాడు. మీకు పుణ్యముంటుంది, నా పొలానికి నీరందించి ఆదుకోండయ్యా అంటూ వేడుకుంటున్నాడు. ఈ విషయం తెలుసుకున్న మండల రైతు సంఘం నాయకులు, పలువురు రైతులు పొలం వద్దకు చేరుకుని పొలాన్ని పరిశీలించి రైతు వెంకటేశ్వర్లతో మాట్లాడారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. చివరి ఆయకట్టు వరకు మేము నీరందిస్తామన్న ప్రభుత్వం ఏం చేస్తుందని ప్రశ్నించారు. పంట కాలువలు తవ్వకుండా ఇలా రైతులను ఇబ్బందులు పెట్టడం మంచిది కాదన్నారు. పైన చెరువులో మాత్రం నీరు పుష్కలంగా ఉన్నా అధికారులు కాలువ పూడికలను తీయకపోవడంతో సుమారు 300 ఎకరాల పొలం నీరు లేక ఎండిపోయే దుస్థితి నెలకొనిందని ఆవేదన వ్యక్తం చేశారు. రైతు కన్నీరు పెడితే ఈ పాపం స్థానిక ఎమ్మెల్యే, ప్రభుత్వం అనుభవించక తప్పదన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం, ఎమ్మెల్యే, సంబంధిత అధికారులు స్పందించి ఎండిపోతున్న పొలాలకు వెంటనే నీరందించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో మాతూరు శ్రీనివాసరెడ్డి, చెముకుల శ్రీనివాసులు, సత్యంరెడ్డి, చెక్క మదన్, రాజా, వెంకటేశ్వరరావు, ప్రసాదరెడ్డి, శేషయ్య, గ్రామ రైతులు పాల్గొన్నారు.
నా పేరు వెంకటేశ్వర్లు. 5 ఎకరాలు కౌలుకి చేసుకుంటున్నాను. కైలు ఈ విధంగా నీళ్ళు ఇస్తానని చెప్పి లాస్ట్లో నీళ్లు లేకుండా పొట్టలు చేసినా ఎండిపోతా ఉంది పొలం అంతాను. ఇది నా పరిస్థితి. ఏం చేయాలో అర్థం కాలేదు. ఇది మెయిన్ పదహారం బాతిక మెయిన్ ఛానల్ నుంచి కాలువ నీళ్లు రావటం లేదు సక్రంగాను. పరిస్థితి ఇట్లా ఉంది, ఎండిపోతా ఉంది. అది నా పరిస్థితి.
నా పేరు అశోక్ రెడ్డి, నేను రైతుని. గాదెలదిన్నె విలేజ్లో నీళ్లు బారలేదని చెప్పి చాలా పొలాలు, దాదాపు 100 ఎకరాల పొలం నీళ్లు బారక ఎండిపోతూ ఉంటే తోటి రైతుగా వాళ్ళ బాధలు చూసేదానికోసం రావాల్సి వచ్చింది ఇక్కడికి. ఇప్పుడు చూడండి, ఒక్క నిమిషం ఇటు చూడండి, నేను చెప్పులు వేసుకున్నాం మేమందరం ఇక్కడ. పొలం చూడండి, నా చెప్పులు చూడండి. ఈ స్టేజీలో పొలంలో చెప్పులు వేసుకొని నడిచేవంటే చూడండి, కాళ్ళకి చెప్పులకి మట్టి కూడా కాలేదు, బురద కాలేదు. అంటే 10-15 రోజుల నుంచి ఎండిపోయింది పొలం. ఈ స్టేజ్లో ఎండిందంటే పందుం పుట్టుడు కాదు కదా, పందుం కూడా కాదు. రేపు ఎల్లుండి నీళ్లు పారితేనే ఇది బతుకుతుంది, లేదంటే వదులుకోవాల్సిందే. అందులో అతను కౌలు రైతు, కౌలు పోవాలా, ఖర్చు 2 పుట్లు ఖర్చు వస్తుంది. ఆయన కౌలు ఏం ఇస్తాడు, ఖర్చు ఏం తీస్తాడు, ఏం చేస్తారు? నీళ్ళు ఏం చెప్పారు, నీళ్లు పుష్కలంగా నీళ్లు పైనే ఉన్నాయి అన్నీ చెప్తున్నా, అంతా ఉంది అల్లు నోట్లో శని. చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు సాగునీటి సంఘాలు, డిస్ట్రిబ్యూటరీ కమిటీలు అనేది ఉండేది. రైతుల్ని పూర్తిగా భాగస్వాములు చేస్తూ ఈ కమిటీలు అనేది వేసి ఉండారు. ఏ విలేజ్కి ఆ విలేజ్లో వాళ్ళు చూసుకునేది అన్నీ. రైతులుగా చూసుకోవాలంటే అందరి వల్ల కాదు, ఆ కమిటీల వాళ్ళు, సాగునీటి సంఘాలు కానీ డిస్ట్రిబ్యూటర్ కమిటీల వాళ్ళు చూసుకునేది. కాలువలతో వేది కానీ నీళ్ళు ఎవరికి బారలేదే పరిస్థితి. ఈ 4 సంవత్సరాల్లో పూర్తిగా దాన్ని నిర్వీర్యం చేసి ఇక పార్టీ నాయకులు, తర్వాత వచ్చి ఇరిగేషన్ అధికారులు వాళ్ళు ఏం పనులు చేసుకున్నా చేయలేదన్నా బిల్లులు చేసుకున్నా వాళ్ళ ఇష్టంగానే ఉంది. రైతులకు సంబంధం లేదు. నీళ్లు ఇస్తే వాళ్ళ దయాదాక్షిణ్యాల మీద నీళ్లు ఇస్తే ఇచ్చినట్టు, లేదంటే ఇదిగో ఈ పరిస్థితి, ఇది పరిస్థితి. చూడండి, మీరే చూడండి. ఆ రైతు ఏం చేయాలా, ఏం మగతా కడతాడు, ఏడ అప్పులు కడతాడు, పెట్టుబడికి ఏం చేస్తాడు పరిస్థితి.
నిన్న మేము సోషల్ మీడియా వాట్సాప్ గ్రూపుల్లో చూస్తూ ఉంటే ఒక రైతు తన ఆవేదనతో పొలంలో కూర్చొని మా పంట ఎండిపోతుంది అని చెప్పేటటువంటి ఒక పోస్ట్ ఒకటి చూసాం. తర్వాత ఎవరు ఇతను కనుక్కొని ఈ దండిగుంటకు సంబంధించిన దిన్నికి సంబంధించినటువంటి ఒక రైతు ఆవేదనగా దాంట్లో పెడితే ఆయన ఫోన్ చేసి మాట్లాడాం. ఏంది పరిస్థితి, ఈ విధంగా పెట్టావు ఏంది, ఇప్పుడు నీళ్ళేమో వాళ్ళేమో అన్నీ సక్రమంగా అందిస్తున్నాము, చివరి ఆయకట్ట వరకు అందిస్తున్నామని ప్రగల్భాలు పలుకుతా ఉండారు ప్రభుత్వం నుంచి. ఈరోజు ఏంది నీ ఆవేదన ఏందని అడిగితే, మీరు రాండి అన్నా చూడండి, ఇక్కడికి వచ్చి చూస్తే మీకు అర్థమవుద్ది, మాటలు కాదు, మీరు రాండి అంటే మేమంతా ఈ మాతూరు సీన్ అందరం కలుసుకొని ఇక్కడికి రావటం జరిగింది. వచ్చి చూస్తే ఈరోజు కళ్ళకు కట్టినట్టుగా ఆ రైతు చెప్పిన ఆవేదన ఇక్కడ మాకు కళ్ళకు కట్టినట్టు కనపడుతుంది. చెప్పులు వేసుకొని ఈరోజు ఎన్ను దశలో ఉంది పంట చూడండి, ఎన్ను తీసే దశలో ఉంది. ఈరోజు ఈ విధంగా ఎండిపోతే ఆ పంట పరిస్థితి ఏంది? కౌలు రైతులు ఉంటారు, రైతు పెట్టుబడి ఈరోజు 30,000కి చేరిపోయిన రోజుల్లో 30,000 రూపాయలు ఆల్రెడీ పెట్టుబడి పెట్టేస్తున్నారు. దీనికి అతని చేతికి పంట ఎట్ట రావాలా? ఈరోజు ప్రభుత్వాలు చెప్తా ఉన్నాయి చివరి ఆయకట్టు వరకు మేము నీరు అందిస్తామని ఆ రోజు చెప్పారు. చివరి ఆయకట్టు వరకు మీరు రెండో పంటలో ఎండాకాలం నీళ్లు అందించాలంటే మీరు ఏం చేయాలి? పంట కాలువలు ముందు తవ్వించేటటువంటి ఈ ఆలోచన మీరు చేయాలా? పంట కాలువలు తవ్వకుండా తైరెండ్లో ఉన్నటువంటి 16 బాతికి సంబంధించిన పొలంలో మేము నిలబడి ఉండేది. 16 బాతికలో మొత్తం కాలువ కింద పారుదల ఎక్కువ ఉంటుంది. ఈ కాలువ కింద పారుదల ఉన్నప్పుడు కాలువలు తవ్వకుండా నీళ్లు ఎట్ట అందిస్తారు? ఇది ప్రభుత్వ తప్పిదం. మేము ఈరోజు అధికారులు కూడా మేము తప్పు పట్టంలా. ప్రభుత్వం డబ్బు లేకుండా, కాలువలు తవ్వేదానికి డబ్బు లేకుండా, వర్కులు శాంక్షన్ చేయకుండా, చేసిన వాటికి బిల్లులు లేకుంటే కాంట్రాక్టర్ ఏ విధంగా వర్కులు కూడా చేస్తారు? ఇది ప్రభుత్వ తప్పిదము. దీని మీద ఖచ్చితంగా ఇది శాసనసభ్యుడి చేతగానితనంగా, ప్రసన్నకుమార్ రెడ్డి చేతగానితనంగా మేము భావిస్తున్నాం. ఇప్పటికైనా ప్రసన్నకుమార్ రెడ్డి కలమేలుకొని ఈ రైతుల్ని, ఈ దండిగుంట వరిని, ఈ తైరెండ్లో ఉన్నటువంటి రైతుల్ని ఆదుకొని వాళ్ళకి అండగా నిలబడాలని డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఎఫ్డిఆర్ అని వర్కులు పెట్టి కట్ల మీద పలసంగా ఎర్రమట్టి దోలిచ్చి ఎఫ్డిఆర్ పేరుతో కోట్లు తిన్నారు. ఎఫ్డిఆర్ పేరుతో కోట్లు తినకుండా అది కాలువలకు పెట్టుంటే రైతులకి పరిస్థితి రాదు ఈరోజు. ఈ పాపం ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ అనుభవించాల. కాంట్రాక్టర్లు ఎవరు, వాళ్ళు ఎందుకని పనిచేసి వాళ్ళకి ఎందుకని బిల్లు లేదు, వాళ్ళకి ఎఫ్డిఆర్ పనులు ఇద్దాం అనుకోలే అతను. కాంట్రాక్టర్లు పోయినా ఏమైనా మనోళ్ళు ఉంటే చాలు, మనోళ్ళు బాగుంటే చాలు, నేను బాగుంటే చాలు అనుకొని ఎఫ్డిఆర్ పనులకు ప్రాధాన్యత ఇచ్చి, అది సెంట్రల్ గవర్నమెంటే కాబట్టి తమ వర్గీయులు స్వాహా చేసేదానికి ప్రాధాన్యత ఇచ్చారు తప్ప రైతుల పారుదలకి, రైతుల పంటలు పండేదానికి ప్రాధాన్యత ఇలే. ప్రసన్న కుమార్ రెడ్డి 93 నుంచి ఎమ్మెల్యే, మధ్యలో 2, 5, 10 సంవత్సరాలు తప్ప. ఆయన ఎమ్మెల్యేన మొదటి సంవత్సరంలోనే మే నెలలో పెదకాలువ కట్ట వచ్చింది. ఆ రోజు మేమందరం కాలువలకు నీళ్ళు వేయాలని, పెదకాలువ కట్ట రిపేర్ చేయాలని మేమందరం తిరిగాం. మాతో కూడా ఆయన కూడా కలెక్టరేట్కి వచ్చాడు. ఆ రోజు కలెక్టర్ దగ్గర మాతో పాటు మాట్లాడాడు. ఆ రోజు ప్రతిపక్షంలో మాట్లాడాడు. ఈరోజు అధికార పక్షం ఎక్కడ ఉన్నారో తెలియదు. దీనిలో ఆయనకు సంబంధించిన వర్గం ఉంది, కార్యకర్తలు ఉన్నారు. కనీసం వాళ్ళైనా చెప్పకుండా ఉండరు. ఊర్లో పొలం ఎండిపోతుంటే అక్కడ అధికారం ప్రతిపక్షం అనేది ఉండదు. రైతుకు రైతు సపోర్ట్ చేసుకుంటాడు. ఈ ఊర్లో కూడా చెప్పకుండా ఆయన ఎమ్మెల్యే గారికి దృష్టికి పోలేదని నేను అనుకోను. కానీ ఒక నిర్లక్ష్యం, వాళ్ళ మొహంలో ఏముంది ఒక నిర్లక్ష్యం. వచ్చే దారిలో మీరు చూసుంటారు, ఒక రైతు ఆయిల్ ఇంజిన్తో నీళ్లు కొట్టుకుంటున్నాడు. ఆయిల్ ఇంజిన్తో సేద్యం చేయలేక రొయ్యల గుంటలోళ్ళే లక్షలు టర్న్ ఓవర్ చేసే రొయ్యల గుంటలోళ్ళే కరెంట్ లాక్కున్నారు, ఆయిల్ ఇంజిన్ మాకు నష్టం వస్తుందని. ఈ వరి సేద్యంలో ఎంత మిగులుతుంది దానికి? వరి ఇంజిన్తో నీళ్ళు వేసుకుంటే డీజిల్ ఖర్చు ఎంత, ఇంజిన్ ఎక్కడ దగ్గర బాడుకు తెచ్చి ఉండాలా? ఆ రైతు పరిస్థితి ఏంది? ఎంత?
రాష్ట్ర